మొక్కకు నీళ్లు పోసి కంటి పాపల పంట చేలను ప్రాణమోలే పెంచుకుంటే వడ్ల కుప్పలు అప్పుకాయే ఉత్తగడ్డి మీకు మిగిలే. ఏమి బతుకులు ఏమి బతుకులు ఈ రైతు బతుకులు, ఎట్టి బతుకులు మట్టి బతుకులు ఈ రైతు బతుకులు. నీ తాత గట్టిన పాత ఇల్లన్నా రైతన్న నీకు అంచులేని కంచు గిన్నన్నా రైతన్న నీకు. డల్లు మీద డల్లు పడితే ఇల్లు బురిసి వాకిలాయే సాయబాను దూల మెరిగే ఎర్రగర్ర పర్రబాసే వానకాలం పోయేదాకా ప్రాణమల్లో ప్రాణముండదు. నిద్రలోన ఇల్లు కూలుతే ఇల్లు నీకు సమాధైతది. ఏమి బతుకులు ఏమి బతుకులు ఈ రైతు బతుకులు, ఎట్టి బతుకులు మట్టి బతుకులు ఈ రైతు బతుకులు. నీ పేయి నిండా బట్ట లేదన్నా రైతన్న నీకు, పేగు నిండా తిండి లేదన్నా రైతన్న నీకు, చెయ్యగాలని రోజు లేదన్నా రైతన్న నీకు, చెమటగారని గడియ లేదన్నా రైతన్న నీకు, నీ కన్నులల్లా కాంతి లేదన్నా రైతన్న నీకు, బతుకు మీద ఆశ లేదన్నా రైతన్న నీకు, కూడబెట్టిందేమి లేదు కుప్పలోలే అప్పు తప్ప. కూటికేమో దూరమైతివి కాటికేమో దగ్గరైతివి. ఏమి బతుకులు ఏమి బతుకులు ఈ రైతు బతుకులు, ఎట్టి బతుకులు మట్టి బతుకులు ఈ రైతు బతుకులు. ఎందుకన్నా కుమిలిపోతావు బతకలేనని సావబోతావు, నెత్తురేమో దారబోసి పత్తి గింజలు చేలు నాటి సత్తువేమో మొలకబెట్టి కలుపు తీసి పత్తి వేసి నల్ల రాగడి పొలం చేస్తీవి ఓ పేద రైత, తెల్ల బంగారాన్ని తీస్తీవి ఓ పేద రైత. తెల్లదోమ పైరు జోకి సారమంతా పీల్చి వేసే పచ్చ పురుగు పత్తికాయల డొల్ల డొల్లా చేసి పాయే పట్టమెల్లి పుచ్చలమ్మి పురుగు మందులు నువ్వు తెస్తే కల్తీ మందులు అమ్మి నీకన్నా ఓ పేద రైత, కొంప ముంచే కంపినోడన్నా ఓ పేద రైత. తెల్ల పూల పత్తి చేను నల్ల నల్లగా మాడిపాయే విరగగా చేసేలు నేడు పరిగ తప్ప లేకపాయే ఎండిపోయిన చేను చూస్తీవి ఓ పేద రైత, గుండె చెరువై కుమిలి ఎత్తివా ఓ పేద రైత. నీ కొడుకు చదువు ఆగిపాయే కూతురు పెళ్లి ఆగిపాయే ఆలి మెడలో సొమ్ములన్నీ అప్పులోల్ల పాలాయే పరువు పోయి బతుకు ఎట్లాని ఓ పేద రైత, పురుగు మందు దాగి చచ్చివా ఓ పేద రైత. పత్తి వేసిన పొగాకేసిన మిర్చి వేసిన శనగ వేసిన అమ్మపోతే అడివాయే కొనబోతే కొరివాయే ఏమి చేసిన ఏమి లాభం రా ఓ పేద రైత, కేసీఆర్ రాజ్యమాయేరో ఓ పేద రైత. పూట తింటే పూట లేని పల్లెలో నీ కూలి వాళ్ళు పొట్ట చేత పట్టుకొని పట్నమెల్లి బతకబట్టే పల్లె వల్ల కాడాయేనా ఓ పేద రైత, తల్లడిల్లి గొల్లుమంటివా ఓ పేద రైత. నిండినోందే నిండబట్టే ఎండినోంది ఎండబట్టే మేచటోడు మెయ్యబట్టే మోసటోడు మొయ్యబట్టే మెతుకు నువ్వు పండిస్తేరో ఓ పేద రైత మెక్కి ఒకడు.